హలో అండి, welcome back to Siri talks world. ఎలా ఉన్నారు అందరూ? ఈ మిర్చిని చూసారా? ఇది మా నాన్న పండించాడు, మాదే ఇదంతా. వీటిని గిన్నె పట్టించడం కోసం ఎండబెట్టింది అమ్మ. ఎండాకాలం వచ్చిందంటే ఇదే పని కదా. ఇక కారం పొడి పట్టించడం, చింతపండు గింజ తీయడం, ఆవకాయ పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా. అన్నట్టు ఈ మిర్చి మాకు, మా చెల్లి వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి సంవత్సరం అంతా సరిపడేంత వచ్చేసింది. నేను ఈ మిర్చి తోటను కూడా వీడియోలో చూపించాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. కానీ ఇంకా తక్కువే పండింది. అమ్మకి హెల్త్ బాగలేక వ్యవసాయం పనులకి వెళ్ళట్లేదు. అమ్మ గనక వెళ్ళేదుంటే వేరే వాళ్ళకి అమ్మడానికి కూడా పండించేవాళ్ళు. బయట కొనకుండా మాకు సరిపోయేంత మాత్రమే పండించాడు నాన్న అనుకుంటాం. కానీ ఇదని కాదు, ఏ పంట అయినా పండించడం అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టం. మేము కూడా ఉడత సాయంలాగా ఇంటికి వెళ్ళినప్పుడు పొలం పనులు చేశాము. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే అమ్మకి నడుముకి ఆపరేషన్ అయి 6 మంత్స్ కూడా అవ్వట్లేదు. అమ్మకి అలా అయిందంటే నాన్నకి కూడా కన్నుకి ఆపరేషన్ అయింది. సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళినప్పుడు మేమే చూసుకున్నాం పొలం పనులన్నీ. వాళ్ళకి ఎవరున్నారు చెప్పండి, మేము తప్ప, నేను మా చెల్లి అంతే. అందుకే పనులని షేర్ చేసుకుని చేసుకున్నాము. ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. ఇదిగో కారం పొడి రెడీ అయిపోయింది. నేను తీసుకెళ్లేది ఇది. పసుపు కూడా ఇంటి దగ్గరే పండించినది. ఇంటి ముందు ఖాళీ ప్లేస్లో పండించిన పసుపు ఇది. పసుపు మంచిగా పండితే మాకు సంవత్సరం అంతా వస్తుందని వీడియో చేశాను, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. అన్నీ natural అన్నమాట. ఇది కూడా మాకు సంవత్సరం అంతా వస్తుంది. మేము సమ్మర్ హాలిడేస్ ఇంటికి వెళ్ళేసరికి ఇవన్నీ గిన్నె పట్టించేసింది అమ్మ. అమ్మ నాన్న మన కోసం ఎంత ఆలోచిస్తారో కదా. వాళ్ళకి లేకపోయినా కూడా ఉన్నంతలో బిడ్డలకి సర్దుతారు. మా లైఫ్లో మాత్రం మేం చేసుకున్న పుణ్యమే ఇలాంటి అమ్మ నాన్న దొరకడం. నేనన్నా చెల్లన్నా ఎంత పిచ్చి ప్రేమ అంటే మా అమ్మ నాన్నకి నిజంగా అలాంటి ప్రేమ దొరకడం మా అదృష్టం. ఇక వీటిని కూడా చూసేయండి. కొత్త బియ్యం అప్పుడే కొత్తగా వచ్చిన వడ్లని గిన్నె పట్టించి స్టోర్ రూమ్లో స్టోరేజ్ చేశారు. ఇవి మా అందరికీ 6 మంత్స్ వరకు వస్తాయి. ఎందుకంటే సంవత్సరానికి ఇవి 2 పంటలు కదా. మళ్ళీ నవంబర్లో కొత్త పంట వస్తుంది, అప్పుడు మళ్ళీ తినడానికి రైస్ వేరే పండిస్తారు. ఇవి కూడా అంతే, మా ముగ్గురికే, మళ్ళీ చెల్లికి, నాకు, మా నాన్న వాళ్ళకి ఫుల్. ఇక ఇప్పుడు కొత్త ఏం కాదు, మా మ్యారేజ్ అయినప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు అన్నీ మా అమ్మ వాళ్ళ పొలం నుంచే వస్తాయి, వస్తున్నాయి కూడా. పప్పులు, బియ్యం, కారం, చట్నీస్ ఇవన్నీ అక్కడవే. అందుకే మాకు చాలా వరకు డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఒక క్వింటల్ కొనాలంటే రైస్కి ఎంతో రేటు ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు కదా. మా కోసం మా నాన్న వాళ్ళు ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. మా కోసం మీరు చేసింది చాలు నాన్న, పొలం ఎవరికన్నా ఇచ్చేసి రెస్ట్ తీసుకోవచ్చు కదా నాన్న అని మేము చెప్పితే ఒకే ఒక్క మాట అంటాడు నాన్న ఎప్పుడు, మాకు ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడతాం బిడ్డ, మీరేం బాధపడకండి అంటాడు. వాళ్ళ గురించి ఎన్ని చెప్పినా తక్కువే అవుతుంది. అన్నట్టు ఇవి పాలిష్ చెయ్యని బియ్యం, పొట్టు పోయేంత వరకు మాత్రమే గిన్నెకి వేస్తారు అంతే.
ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి. పాలిష్ చేసిన బియ్యం తెల్లగా చూడటానికి అందంగా కనబడతాయి. కానీ పాలిష్ చేసిన బియ్యం హెల్త్కి మంచిది కాదు. అందుకే నాన్న వాళ్ళు పాలిష్ చేయకుండా పట్టిస్తారు. ఇవి చూడటానికి మాత్రం కొంచెం బ్రౌన్గా ఉంటాయి కదా, అన్నం వండిన తర్వాత కూడా కొంచెం బ్రౌనిష్లో ఉంటుంది. కానీ ఈ రైసే హెల్త్కి చాలా మంచిది. చాలామంది వీటిని ఇష్టపడరు. ఇందులో వచ్చే తౌడు ఉంటుంది కదా, అది నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే దీన్ని జ్యూస్ లాగా చేసుకుని తాగుతాం మేము. ఎక్కువగా ఎంతవరకు మాకు వీలవుతుందో అంతవరకు న్యాచురల్గా పండించిన వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎందుకంటే మనం విలేజ్ నుంచి వచ్చాము. ఆ మట్టి, ఆ నేల, వాటిలో పండించినవి ఎంత ఆరోగ్యాన్ని ఇస్తాయో మనకి తెలుసు. కాబట్టి నేను పిల్లలకు కూడా అదే చెప్తాను. ఇక ఇప్పుడు మీరే చెప్పాలి ఎట్లుంది మన natural food ఐటమ్స్. మీకు నచ్చితే ఓ లైక్ వేసుకొని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.